హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి ఇంకా healthy గా అండి, ఒక 3 బనానాలు అలాగే కప్పు బొంబాయి రవ్వతో అయితే ఈ స్వీట్ అయితే చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇక్కడ 3 అరటి పండ్లు అయితే తీసుకున్నానండి. అరటి పండ్లు ఇప్పుడు ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈ కడాయిలోనే అయితే తీసేసుకుందామండి. ఇంకా మళ్ళీ సపరేట్ వేరే గిన్నె అని ఎందుకనేసి ఇంకా దీంట్లో స్మాష్ చేసుకోవాలి. ఇంకా పైన తొక్కు తీసుకున్న తర్వాత ఇలా చేతితోనే స్మాష్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 3 బనానాస్ అయితే తీసుకున్నానండి. ఇంకా మీరు 2 కానీ 4 కానీ ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఇంకా నేను ఇక్కడ చేతితోనే స్మాష్ అయితే చేసుకున్నానండి. మీరు ఇంకా ఏది వీలుంటే అది స్పూన్ కానీ ఏదంతైనా మెత్తగా ఇలా చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు దీన్ని స్టవ్ మీద అయితే పెట్టేసుకుందామండి. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకుని కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఇలా స్మాష్ చేసుకున్నాం కదా banana, ఇంకా దాన్ని కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. ఇంకా ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నానండి. ఈ పసుపు నెయ్యి వేసుకున్నాక బాగా మనం కలిపేసుకుందాం. ఇది ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు వేయించుకోవాలండి, కొంచెం పచ్చివాసన పోయే వరకు పసుపు. ఇలా ఒక 3 నిమిషాల తర్వాత అయితే బాగా మనకు చూడండి ఎక్కడైతే banana కనిపించదు మనకు. ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకొని ఒకసారి ఇందులోకి బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ 3 బనానాస్ అయితే తీసుకున్నాను కదండి. ఇంకా 125 గ్రామ్స్ అయితే బొంబాయి రవ్వ అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఈ బొంబాయి రవ్వ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలేకుండా.
ఇంకా మనం ఈ రవ్వను కూడా ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలండి ఈ బొంబాయి రవ్వని, ఎందుకంటే పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు అప్పుడే ఇది సపరేట్ అయితే అవుతుంది ఈ రవ్వ. చూడండి, ఇలా బాగా దగ్గరికి అయితే ఉండాలి మనకు. ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరి పొడి అండి, ఒక 3 స్పూన్ల దాకా అయితే వేసుకున్నా. ఇది కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. మన ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోవచ్చండి. మన ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నా కూడా ఇంకా పచ్చి కొబ్బరి తురుము కూడా వేసేసుకోవచ్చు. ఇంకా నేను ఇంకా పచ్చి కొబ్బరి లేదనేసి ఇంకా ఎండు కొబ్బరి పొడి అయితే వేసుకున్నానండి. ఇంకా ఈ కొబ్బరి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఈ చిన్న గ్లాస్ నిండా అయితే పాలు అయితే తీసుకున్నానండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం కలిపేసుకుందాం. స్పూన్తో అయితే నిదానంగా మనకు గ్లాస్ నిండా పాలు అయితే పడతాయి చూడండి. మనకు ఈ పాలలో రవ్వ అనేది ఉడకాలి, అందుకనే ఇంకా గ్లాస్ నిండా అయితే పాలు అయితే మనకి ఈజీగా పడుతుంది. ఇంకా పాలు అన్నీ వేసేసుకున్నాక కూడా ఒక 2 మినిట్స్ అయితే ఇలా దగ్గర అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం పంచదార అయితే వేసుకుందాం. మనం రవ్వ ఎంత తీసుకున్నామో పంచదార కూడా అంతేనే తీసుకున్నానండి నేను. ఇంకా ఇందులోకి ఇలాచీ పౌడర్, షుగర్ కూడా వేసేసుకున్నాం కదా. ఇంకా నిదానంగా కలిపేసుకోవాలి. ఇంకా మనం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక 2 స్పూన్లు ఎక్కువనే వేసుకోండి, ఇంకా తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. నేను ఇక్కడ కరెక్ట్ అయితే వేసుకున్నాను, అటు ఎక్కువ లేదు అటు తక్కువ లేదు. ఈ చక్కెర కూడా ఇందులో బాగా కరిగిపోవాలి.
ఇంకా మనకు ఇది ప్యాన్ నుంచి అయితే సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకా ఇలా సపరేట్ అయిన తర్వాత అయితే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో అయితే తీసుకున్నానండి. కొంచెం చల్లారిన తర్వాత అయితే మనం కొద్ది కొద్దిగా తీసేసుకొని ఇలా ఉంటల్లాగా చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకు కరెక్ట్ ఇంకా రౌండ్ బాల్ షేప్ అయితే రావాలండి. ఇలా చూడండి, ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇంకా రౌండ్ అయితే ఉండ అయితే చుట్టుకోవాలి. ఇంకా ఇలా ఉండలు చుట్టేసుకొని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా చూడండి, అన్నీ ఇలానే చుట్టేసుకోవాలి. అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా కడాయి కూడా హీట్ అయింది. మనం ఇప్పుడు ఈ ఉండలు అయితే చుట్టేసుకున్నాం కదా, ఆ ఉండలు అయితే పెట్టేసుకోవాలి. నేను ఇక్కడైతే ఏం వేసుకోలేదు ఇంకా ఆయిల్ కానీ గీ కానీ. ఫస్ట్ ఉండలు అయితే పెట్టేసుకుందామండి. కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నానండి, కొద్దిగానే, మళ్ళీ ఎక్కువ వేసుకోకూడదు. వన్ వన్ డ్రాప్ ఇంకా ఇలా. ఇంకా అదే మళ్ళీ కరిగిపోతుంది. ఇంకా చూడండి, ఇలా కొంచెం నెయ్యి వేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకుందాం. ఇలా చూడండి, మనకు అప్పుడే కలర్ చేంజ్ అయింది. మనం బాగా రెండు వైపులు తిప్పేసుకుంటూ కాల్చుకోవాలండి. ఇలా మనకు కలర్ చేంజ్ అయితే అవ్వాలి. చూడండి, ఇంకా ఇలా కలర్ వచ్చిన తర్వాత అయితే మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. మనకు ఇది ఫ్రై అవ్వడానికి ఒక 2 నిమిషాలైనా టైం అయితే పడుతుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో ఈ banana sweet అయితే. ఇంకా మిగతా వాటిని కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి.
ఇంకా అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి కదండి. ఇంకా అన్ని ప్లేట్లకి అయితే సర్వ్ చేసుకుంటున్నా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో ఈ రెసిపీ అయితే. ఈ స్వీట్ అయితే మనకు అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే, అలాగే ఈవినింగ్ స్నాక్ ఐటమ్ కానీ ఎలాగైనా చేసుకోవచ్చండి. కేవలం అరటిపళ్ళు, బొంబాయి రవ్వ ఉంటే చాలండి, ఈ స్వీట్ అయితే చేసుకోవచ్చు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంకా ఇప్పుడైతే ఈ స్వీట్ అయితే తినేసి చెప్తానండి ఎలా ఉందో. మనం ఇక్కడ ఒక చుక్క నూనె లేకుండా కాల్చుకున్నాం కదండి, అది నెయ్యితో కాల్చుకున్నాం కాబట్టి చాలా టేస్ట్ ఉందండి. ఇంకా నెయ్యితో కాల్చుకోవడం వల్ల చాలా అంటే చాలా బాగుందండి. ఈ రెసిపీ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.